జై శ్రీరామ్ అండి. ఆషాఢ మాసంలో కొత్త పెళ్లి కూతుర్ని పుట్టింటికి ఎప్పుడు తీసుకురావాలి అనే సందేహం ఉందండి. ముందుగా ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభం అవుతుంది అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ఆషాఢ మాసం అయితే జూన్ 26వ తారీఖు గురువారం నుంచి జూలై 24వ తేదీ గురువారం వరకు ఆషాఢ మాసం ఈ సంవత్సరం నెల రోజులు మాత్రమే. కానీ కొంతమంది ఏమని అడుగుతున్నారంటే, గురుమూఢమి మధ్యలో జూన్ 10వ తారీఖున మంగళవారం ప్రారంభం అవుతుంది కదండి, మరి మూడం వస్తుంది కదా, ఆ యొక్క మా యొక్క కుమార్తె భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉండవచ్చా అనేసి అడుగుతున్నారండి. కానీ మూడంతో సంబంధం లేదండి. ఆషాఢం రాకముందు మాత్రమే పెళ్లి కుమార్తెని తీసుకురావాలి, ఆషాఢ మాసంలో మాత్రమే. అయితే ఆషాఢం రాకముందు అంటే జూన్ 18వ తారీఖు సప్తమి బుధవారం నాడు కానీ, లేదా జూన్ 21వ తేదీ ఏకాదశి శనివారం నాడు కానీ కొత్తగా పెళ్ళైన ఆడపిల్లని తొలి ఆషాఢానికి పుట్టింటికి తీసుకురావలెను. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆషాఢ మాసంలో కలిసి ఉండవచ్చా అనేసి అడుగుతున్నారు. కానీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆషాఢ మాసంలో కలిసి ఉండడానికైతే పనికి రాదండి. కావున ఈ రకంగా అందరూ కూడా గ్రహించగలరు. ఓం తత్సత్.